Praise the Lord. అందరూ బాగున్నారా? ఈరోజు మన దేవుని వాక్యము హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17, 18 వచనాలు. హబక్కూకు 3వ అధ్యాయము 17, 18 వచనాలు. అంజూరపు చెట్టు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపలేకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకపోయినను, చేనిలోని పైరు పంట రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ హబక్కూకు అనే ప్రవక్త చిన్న ప్రవక్తల్లో ఈయన కూడా ఒకటి వారుగా ఉన్నారు. ఈ హబక్కూకు తన హృదయంలో అనేక ప్రశ్నలు, చుట్టుపక్కల పరిస్థితుల విషయమై, జనముల విషయమై, తను నివసిస్తున్నటువంటి ప్రదేశం విషయమై, స్థలం విషయమై దేవుని పర్యాయము అనేక పర్యాయములు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినాడు. మొదటి అధ్యాయము 2వ వచనంలో చూసినప్పుడు, యెహోవా నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపక, బలాత్కారం జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక. అంటే హబక్కూకు కాలంలో బలాత్కారం జరుగుతుంది. అలాగనే దేవుడు కూడా ఓపికతో జీవిస్తూ ఉంటున్నాడు. హబక్కూకును అనేక పర్యాయములు పరీక్షిస్తూ వచ్చినాడు. హబక్కూకు ప్రార్థనలకు, హబక్కూకు యొక్క ఆత్మీయ జీవితానికి పరీక్ష పెట్టాడు దేవుడు. దేవుని బిడ్డలారా, నీవు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితుల విషయమై, కుటుంబ విషయమై, నీ పిల్లల విషయమై, ఉద్యోగ విషయమై, వివాహం విషయమై అనేక దినాలు ప్రార్థన చేస్తూ వచ్చినావేమో. నీ ప్రార్థనలకు జవాబు ఇంకా రాలేకపోతుందేమో. హబక్కూకు ప్రార్థనకు కూడా జవాబు ఆలస్యమైంది. ఎన్నాళ్ళు నీవు ఇంక నా ప్రార్థనకు జవాబు ఇవ్వవు అంటున్నాడు. ఎన్నాళ్ళు ఈ బలాత్కారమును చూస్తూ మౌనంగా ఉంటావు అంటున్నాడు. అయినా సరే దేవుని బిడ్డలారా, హబక్కూకు దేవుని సన్నిధిలో ఆ ఓపికతో ప్రార్థన చేస్తూనే వచ్చాడు.
చివరిగా 3వ అధ్యాయంలో అంటాడు కదా, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపలేకపోయినను, ఒలివ చెట్లు కాపులేకపోయినను, చేనిలో పైరు పంట రాకపోయినను, చివరకు అంటున్నాడు, నేను యెహోవా యందు ఆనందించేదను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, హబక్కూకు దేవుని యందు ఆనందించడం అది భాగ్యం అనుకున్నాడు. యెహోవా యందు నేను ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించేదను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన రక్షణకర్త అయి ఉంటున్నాడు. మన పాపముల నుండి, మన అపరాధముల నుండి రక్షించేవాడుగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నీకు రక్షణకర్త అయి ఉన్నాడా? యేసు అంటే రక్షకుడు. దేవుని బిడ్డలారా, సర్వలోక మానవాళి యొక్క పాప పరిహారార్థ నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినాడు. నీ పాపముల కొరకై, నా పాపముల కొరకై శిలువలో బలిపశువు అయిపోయినాడు. ఆయన నీకు నాకు మనకు రక్షణకర్త అయి ఉంటున్నాడు. అయితే హబక్కూకు వలె మనము కూడా ఆ రక్షణకర్త అయిన దేవుని యందు ఆనందించే వారముగా ఉండాలని ప్రభువారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అయితే దేవుని యందు ఆనందించుట ద్వారా కలిగే 5 ఆశీర్వాదాలు ఒక 5 నిమిషాల్లో జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉంటున్నాడు. యెహోవా యందు ఆనందించుట వలన, యెహోవా యందు ఆనందించుట వలన కలిగే 5 ఆశీర్వాదాలు. మొట్టమొదటిగా చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 12వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 12వ వచనం. సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీకు ఫలము అధికమగును అంటున్నాడు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులైనటువంటి 12 మంది ఆ సమూహాన్ని తన దగ్గరగా పిలుచుకొని చేసిన మొట్టమొదటి ప్రసంగం ఏంటిదంటే, నా నిమిత్తము మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు అంటున్నాడు. అయినను మీరు దేవుని యందు ఆనందించు. శిష్యులు దేవుని యందు ఆనందిస్తూ వచ్చాడు. దేవుని యందు ఆనందించుట వలన కలిగే మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే, పరలోకమందు మీకు ఫలము అధికమగును అంటున్నాడు. దేవుని బిడ్డలారా, పరలోకములో ఫలం ఉంది, మంచిది, రక్షించబడ్డావు. అది అధికమైన ఫలం. ఎగ్జామ్స్ రాస్తున్నాం, మంచిది. ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాడికి ఎంత ఆనందం ఉంటుంది కదా.
ఆటల పోటీల్లో పాల్గొంటున్నాం. ఫస్ట్ ప్రైజ్ వచ్చే వారికి ఎంత ఆనందం ఉంటుంది కదా. క్రికెట్ అందరూ ఆడుతారు, కానీ అందులో సెంచరీ చేసిన వాడికి ఎక్కువ అధికమైన ఆనందం, ఫలం ఉంటుంది కదా. టీంలో ఉన్న 11 మందికి కూడా మెడల్స్ ఇస్తారు. అందులో బాగా పార్టిసిపేట్ చేసిన వాడికి ఇంకొంచెము అమౌంట్ వస్తుంది, గిఫ్ట్ వస్తుంది, గోల్డ్ మెడల్ వస్తుంది, ఇంకా బంగారు పథకాన్ని కూడా అధికంగా ఇచ్చేవారుగా ఉంటారు కదా. అలాగనే నీకు నాకు మనకు కూడా ప్రభువునందు ఆనందించడం ద్వారా పరలోకములో అధికమైన ఫలముందక్క, పరలోకములో అధికమైనటువంటి బహుమానం ఉంది. ఆ పరలోకములో అధికమైన బహుమానం పొందాలంటే నీవు ప్రభు యందు ఆనందించాలి. ప్రభు యందు ఆనందించుట ద్వారా ఏముందంటే పరలోకములో బహుమానము అధికమగును అంటున్నాడు. కాబట్టి హబక్కూకు ఇది నేర్చుకుంటున్నాడు, నేను యెహోవా యందు ఆనందించేదను. రెండోదిగా చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము 48వ వచనం. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలంటుంది. అంటే మరియా కూడా ప్రభువు యందు ఆనందిస్తూ వచ్చింది. మరియా ఎవరి యందు ఆనందించిందంట? ప్రభు యందు ఆనందించింది. ప్రభు యొక్క పాదాల దగ్గర మాటలు వినేదిగా ఉంటుంది. మార్త ప్రభు యందు ఆనందించే స్త్రీగా లేదు, మరియా ప్రభు యందు ఆనందించే స్త్రీగా కనబడుతుందక్క అన్న. అయితే ఆమెకు ఏమంటున్నారంట? ప్రభువు నాకు గొప్ప కార్యములు చేశాను. మరియా విషయమై, యోసేపు విషయమై దేవుడు గొప్ప కార్యాలు చేసినాడు. లోక రక్షకుణ్ణి ఆ కుటుంబాన్ని ఆధారం చేసుకొని యేసుక్రీస్తు ప్రభువారు వారి కుటుంబంలో జన్మించడానికి ఇష్టపడ్డాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మరియా తనకు అవమానమున్న, మరియా యోసేపులు వారి మీద ఎంతో నిందున్న వారు ప్రభు యందు ఆనందించడం నేర్చుకున్నారు. అయ్యో, వివాహం కాకమునిపే మరియా గర్భవతి అయింది. ఈ విషయమై ఎవరైనా ఆనందిస్తారా? ఈ విషయమై ఎవరైనా సంతోషిస్తారా? కానీ ప్రభు నా కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ప్రభు ఆనందిస్తూ వచ్చింది. అయితే ఆమెకు వచ్చిన ఆశీర్వాదం ఏంటిదంట? అన్ని తరముల వారు ఆమెను ధన్యురాలంటున్నారు. ఒక తరానికి కాదు, ఒక జనరేషన్కి కాదు, మరి అనేక తరములకు ధన్యురాలుగా కనబడుతుంది. భక్త సింగ్ గారు కూడా రక్షించబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు యందు ఆనందిస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, అనేక తరముల వారు తన యొక్క భక్తి జీవితాన్ని బట్టి, తన సేవా జీవితాన్ని బట్టి, తన యొక్క ఆత్మీయతను బట్టి, తన వాక్యమును బట్టి, తన పరిచర్యను బట్టి అనేకులు దీవించబడతా వచ్చినారు. అనేక తరముల వారు భక్త్ సింగ్ గారిని ఏమంటున్నారు? ధన్యుడు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, నీవు కూడా ప్రభు యందు ఆనందించుట ద్వారా నీ తరమును మాత్రమే కాదు, అనేక తరములకు నీవు ధన్యుడుగా, ధన్యురాలుగా అవుతావు. మూడో ఆశీర్వాదము చూడండి. మూడో ఆశీర్వాదము అపోస్తుల కార్యము 16వ అధ్యాయము. అపోస్తుల కార్యము 16వ అధ్యాయము. మూడో ఆశీర్వాదము ప్రభు యందు ఆనందించుట ద్వారా. అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 34వ వచనం. అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారితో కూడా ఆనందించాడు. ఇక్కడ మరొక మనుషుడు ఉన్నాడు, చెరసాల నాయకుడు. ఏం చేస్తూ ఉంటున్నాడు? తను తాను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి నెమ్మది లేనివాడుగా అయిపోయినాడు. ఖైదీలు, దొంగలు అందరూ పారిపోయినారు. చెరసాల సంకెళ్ళు ఊడిపోయినాయి. ఏం చేయాలో ఏం దిక్కుతోచని స్థితిలో ఈ చెరసాల నాయకుడు ఉంటున్నాడు. తన్ను తాను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. అయితే పౌలు సీల అన్నారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారన్నాడు. ఈ చెరసాల నాయకుడు ప్రభు యందు విశ్వాసం ఉంచినాడు, ప్రభు యందు ఆనందించినాడు, రక్షణ పొందినాడు, పాపక్షమాపణ పొందినారు. తాను తన కుటుంబము నెమ్మదిలోకి వచ్చింది, సంతోషంలోకి వచ్చింది. ఈ చెరసాల నాయకుడు ఒక్కడు ప్రభు యందు ఆనందించుట ద్వారా, ప్రభు యందు విశ్వాసం ఉంచి ఆనందించుట ద్వారా తన కుటుంబం అంతా ఆనందంలోకి తీసుకెళ్ళి. దేవుని బిడ్డలారా, నీవు ప్రభు యందు ఆనందిస్తే కుటుంబముతో కూడా ఆనందిస్తావు, భార్యతో కూడా ఆనందిస్తావు, పిల్లలతో కూడా ఆనందిస్తావు, విశ్వాసులతో కూడా ఆనందిస్తావు, సంఘముతో కూడా నీవు ఆనందిస్తావు, సమాజంతో కూడా నీవు ఆనందిస్తావు. నీవు ప్రభు యందు ఆనందించుట ద్వారా ఇతరులతో కూడా ఆనందించేవాడుగా ఉంటావు. కయీను ప్రభు యందు ఆనందించలేదు. దేవుని బిడ్డలారా, హామాను ప్రభు యందు ఆనందించలేదు. ఇతరులను చూస్తే ఈర్ష్య, కపటము, ద్వేషము. పెనిన్నా దేవుని బట్టి ఆనందించలేదు.
కుటుంబంతో ఆనందించలేదు. హన్నాను చూస్తే ఈర్ష్య. దేవుని బిడ్డలారా, నీవు ప్రభు యందు ఆనందించడం ద్వారా నీ కుటుంబంతో కూడా ఆనందిస్తావు. కుటుంబ యొక్క రక్షణ క్షేమము కూడా నీవు అనుభవిస్తావు. నాలుగోదిగా చూడండి, ఇక్కడే రాస్తూ వచ్చినారు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం. మెట్టుకు సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి. అదే సంగతులు మీకు రాయుట నాకు ఇష్టం లేదు కాదు, కానీ అది మీకు క్షేమము అంటున్నాడు. ప్రభు యందు ఆనందించడం ద్వారా మీకు ఏముందంట? క్షేమం. అందుకొరకు రూతు కూడా నయోమితో కూడా ఆనందించడానికి వచ్చింది. అది ఆమెకు క్షేమం. బోయాజ్ అంటాడు కదా, అమ్మా నీవు చేసినదంతయు ఇక్కడ వాళ్ళు చెప్పారు, నీకు నువ్వు యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండే నిమిత్తము వచ్చావు. యెహోవా యందు ఆనందించడం ద్వారా నీకు క్షేమం. ఐదోదిగా చూడండి, నెహెమ్యా గ్రంథము, ఐదోదిగా నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం. ప్రభు యందు ఆనందించుట వలన మీరు బలము పొందుతారు. ఐదో ఆశీర్వాదం ఏంటంటే ప్రభు యందు ఆనందించడం ద్వారా బలం. అబ్రహాము శారా ప్రభు యందు ఆనందించారు వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ. ప్రభువు తప్ప వారికి మరొక ఆనందము లేదు. వారు మృతతుల్యమైనటువంటి శరీరముతో వాళ్ళు గర్భాన్ని ధరించినారు. ప్రభు వారి కుటుంబంలో ఒక కుమారుని ఇచ్చినాడు. దీవించబడ్డారు. కారణం ఏంటో తెలుసా? ప్రభు యందు ఆనందించడం ద్వారా. జెకర్యా ఎలిజబెత్ ప్రభు యందు ఆనందించడం ద్వారా వారు బలం పొందారు. ముసలితనములో జెకర్యా ఎలిజబెత్కు ఒక యోహాను అనే కుమారుణ్ణి ఇచ్చాడు. అబ్రహాము శారా ముసలితనములో ప్రభు యందు ఆనందించడం ద్వారా వారికి ఒక ఇస్సాకునిచ్చాడు. ప్రభు యందు ఆనందించే విషయంలో వయసుతో సంబంధం లేదు. నువ్వు వృద్ధాప్యంలో ఉన్న ప్రభు యందు ఆనందిస్తే ఆ పరలోకపు ఇస్సాకును చూస్తావు, ఆ పరలోకపు యోహాన్ను చూస్తావు. ఆ పరలోకపు యోహాను కంటే, భూ సంబంధం యోహాను కంటే ఆ పరలోకపు యేసుక్రీస్తు ప్రభు వారిని నీవు కల్లారా చూస్తావు. ఆ బలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నీవు కూడా ప్రభు యందు ఆనందించడం నేర్చుకో. ప్రభు యందు ఆనందించడం ద్వారా నీవును నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందుతారు, క్షేమం పొందుతారు, బలం పొందుతారు, కుటుంబం ఆనందిస్తుంది. దేవుని బిడ్డలారా, ప్రభు యందు ఆనందించడం ద్వారా నీకు అనేక గొప్ప కార్యాలు దేవుడు చేసేవాడుగా ఉంటాడు. అలాగున పరలోకమందు ఫలము నీకు అధికమవుతుంది.
అనేక తరముల వారు నిన్ను ధన్యుడు, ధన్యురాలు అంటారు. అలాగున నీవు, నీ కుటుంబము, మనందరము దీవించబడినట్లు ప్రభు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుంటాం. Praise the Lord.